అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో రాగి బూరెలు. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే కొత్త వాళ్ళైనా మొదటిసారి చేస్తున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా అన్ని బూరెలు కూడా చక్కగా పొంగుతూ చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. అస్సలు ఆయిల్ పీల్చుకోవు. చూడండి ఎంత మెత్తగా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా చేయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే కానీ చాలా చక్కగా వస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒకటి పావు కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు చిటికెలంతా ఉప్పు వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పొడి పిండిని అంతా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు ఇలా కలిపెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాతనే ఇప్పుడు పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా సరిపోయింది బెల్లం నాకు స్వీట్. ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని ఈ బెల్లం కరిగించుకోవాలి. జస్ట్ ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏం రానవసరం లేదు. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత తీసి మనం ఇది కలిపెట్టుకున్న పిండిలో ఇలా వడగట్టుకోవాలి. ఏమైనా నలతలు ఉంటే పోతాయి. ఇలా వడగట్టుకొని ఈ సిరప్ని వేసుకున్న తర్వాత ఇది వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా చెంచాతోనే కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు చెంచాల నువ్వులు వేస్తున్నాను. నువ్వులు దీంట్లో ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటాయి. నేనైతే ఒక రెండు చెంచాలు వేసాను. వేసి అంత చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ స్పూన్ నుండి పిండిని తీసేసి చేయితోని మంచిగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇది వాటరు ఒక్కొక్క స్పూన్ ఇలా జీలకరించుకుంటూ కలుపుకోవాలి. పిండిని అయితే ఖచ్చితంగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అప్పుడైతే ప్రతి బూరె కూడా చక్కగా పొంగుతాయి, లేకపోతే పొంగవండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ పిండి గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే ఆయిల్లో వేసినప్పుడు, నూనెలో వేసినప్పుడు అలాగే ఉంటాయి, పొంగకుండా. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఖచ్చితంగా కలుపుకుంటేనే బూరె బూరెలన్నీ చక్కగా పొంగుతాయి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి, మెత్తగా ఉండాలి. ఇలా పిండి పట్టి చూస్తే చాలా మెత్తగా మన అరిసెల పిండిలాగా ఉండాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా కొద్దిగా చిన్న ఉండ పిండి తీసుకొని ఉండలాగా చేసుకొని నూనె కవర్ పైన ఇలా ఒత్తేసుకోవటమే. చిన్న చిన్నగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తేటప్పుడే తెలుస్తుందండి, సైడ్స్ పగులు లేకుండా చక్కగా ఇలా సాఫ్ట్గా తెలుస్తుంది. అచ్చము అరిసెల పిండి లాగానే వస్తుందండి ఇలా కలుపుకుంటే. అలాగైతేనే అన్ని బూరెలు కూడా చక్కగా పొంగుతాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తేనే మీకు అన్ని బూరెలు పొంగుతాయి. ఖచ్చితంగా ఈ విధంగానే చేయండి.
ఇది ఇలా ఒత్తేటప్పుడే తెలుస్తుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు అన్నీ ఇలా ఒకటొకటి ఒత్తుకున్న తర్వాత పొయ్యి పైన నూనె వేడి చేసుకొని ఇది లో ఫ్లేమ్లో పెట్టి వేయండి. మీడియం ఫ్లేమ్లో కాల్చాలి. అలాగైతే లోపల కూడా మంచిగా కాలి చక్కగా పొంగుతాయి. చూడండి ఎలా పొంగాయో. అన్ని బూరెలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ప్రతి బూరె కూడా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. చాలా మెత్తగా చాలా బాగుంటాయి. పిండి నేను చూపించిన విధంగా కలిపారంటే అన్ని బూరెలు కూడా చక్కగా పొంగుతూ వస్తాయండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా అన్ని బూరెలు చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.